సిటీవీ న్యూస్కి స్వాగతం. వరంగల్ జిల్లా సంగెం మండలంలోని గవిచర్ల గ్రామ పంచాయతీ ప్రజాపాలన ప్రత్యేక అధికారి ఎంపీడీఓ సహకారంతో ముందుకు పోతున్నామని కార్యదర్శి శరత్ అన్నారు. మిషన్ భగీరథ నీరు, రోడ్లను పరిశుభ్రంగా ఉంచుట, పారిశుద్ధ్య నిర్వహణలో చెత్త సేకరణ, నర్సరీలో మొక్కల పెంపకం పనులు, పౌర సేవలు సకాలంలో ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కారబార్ వెంకన్న, సిబ్బంది పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల అనుసారం ప్రతిరోజు మన గ్రామ పంచాయతీ పరిధిలో ఉదయం గ్రామ పంచాయతీ సిబ్బందితో సమావేశమై ఎక్కడ ఏ చోట ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చూసుకుంటూ పొద్దున్నే శానిటేషన్ వర్క్ చేయిస్తున్నాము. దాని తర్వాత నెక్స్ట్ వాటర్ సప్లైలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా ఏ రోజు ఆ రోజు రెక్టిఫై చేయించుకుంటూ, వీధి దీపాల నిర్వహణ కూడా ఎలాంటి లోపం రానియకుండా నేను వచ్చిన గత 7 నెలల నుంచి ఎలాంటి నిరాటంకంగా పనులు పూర్తి చేయిస్తున్నాను. ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నాను. పక్కన హైరింగ్ కూడా మాట్లాడాను. దాన్ని కూడా నీటి ఇబ్బంది కూడా ఉండకుండా, గ్రామంలో ఉండకుండా పూర్తి చేయించగలుగుతాను. గ్రామ పంచాయతీ నుంచి అదే మ్యారేజ్ సర్టిఫికెట్లు అయితే కానీ, ఎలాంటి సర్టిఫికెట్లు ఉన్నా కూడా, ఏది ఉన్నా కూడా సకాలంలో వాళ్ళు అప్లై చేసుకున్న వితిన్ the 2-3 డేస్లో పూర్తి చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా చూస్తున్నాను.